బాబు బయట
డస్ట్ రూమ్ దగ్గర ముఖ్యమంత్రి గారి ఫోటో పెడతారా? ఇదేనా వైసీపీ కార్యాలయం జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టేకి?
రమ్మని ఎంతసేపు అవుతుంది సీఓని?
ఇది కూడా మేము గొడవ చేసి ఇక్కడ పెట్టిందా, మేము చూసుకోలేదు ఆ రోజు.
ఆడ మన ఆఫీస్ మీద తీసుకొచ్చాం
లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో అక్కడ పెట్టుకుంది.
అక్కడుండే
పూజ గదిలో పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. ఇది ప్రభుత్వ కార్యాలయం.
అతని ఫోటో ఎందుకు పెడతారు ఇప్పుడు?
సిఇఓ గారికైనా ఉండాలి కదా. ఏ సిఇఓ దారి అండి,
పక్కవ
కొంచెం
సిఇఓ గారిని పిలు.
చెప్పినా వస్తాడు, కింది దిగినాడు.
వస్తాడా లేకపోతే రాదొచ్చి పిలుచుకురావాలో కనుక్కో.
ముఖ్యమంత్రి గారి ఫోటో స్టోర్ రూమ్ ముందర వేస్తారా?
మాజీ ముఖ్యమంత్రి పెట్టకూడదు కదా సార్ ఇక్కడ. అసలు వైసీపీ కార్యాలయంలో అయిపోయింది.
అదే వైసీపీ కార్యాలయం అనుకుంటా ఉన్నారు, వైసీపీ కార్యాలయం అనుకుంటా ఉన్నారు.
ఇది ఒకటి, మున్సిపాలిటీ ఒకటి. నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత మున్సిపాలిటీ
వాళ్ళు వాళ్ళ వాళ్ళ
మీ ప్రైవేట్ ఛాంబర్స్ లో పెట్టుకొని మాకు అభ్యంతరం లేదు.
యాక్చువల్ వెనకలు పెట్టుకోవాలి సీఎం గారిది, డిప్యూటీ సీఎం గారిది.
డస్ట్ రూమ్, స్టోర్ రూమ్, ఇది స్టోర్ రూమ్ పక్కన ముఖ్యమంత్రి గారి ఫోటో. ముఖ్యమంత్రి గారి దిక్కు లేకపోతే
చూడ సిఇఓ,
ఏమా మీరు ఇట్లా
మైక్లో అంటున్నాడు, నా చంబర్లో కదా.
ఎవరు చాంబరు? వాళ్ళ ఇంట్లో చాంబర్లో పెట్టుకోమను, వాళ్ళ పర్సనల్ ఆఫీస్ లో పెట్టుకోమను.
ఇది గవర్నమెంట్ ఆఫీసు.
ఇది ప్రభుత్వ కార్యాలయం. ఎట్లా పెడతారా అది ఫోటో? సిఇఓ గారు పెట్టడానికి ఉందా?
అట్లా పెట్టడానికి లేదు. ఎట్లా పెడతారు?
పెట్టడానికి ఉందా?
రూల్స్ చూపించు, తీసేయండి, తక్షణం తీసేయండి.
ఇది పర్సనల్ కార్యాలయమా ఏమన్నా? ఇది పర్సనల్ కార్యాలయమా ఏమన్నా? హలో సార్, పెట్టడానికి ఉందా?
కాదు, లాస్ట్ మీటింగ్
పెట్టడానికి ఉందా?
ఎక్కడ ఇంత తీసే ఫస్ట్, తీసేయి నువ్వు.
ఎట్లా పెడతారా? ఎవరు చైర్మన్?
వైసీపీ కార్యకర్త కాదు, నువ్వు వైసీపీ కార్యకర్త లేక
నీ హోదా నువ్వు వాడు, నువ్వు సీఓ నువ్వు వాడు,
ఫస్ట్ తీసేయించండి.
సీఈఓనా?
ఫస్ట్
నీ అధికారాన్ని వాడు. ఇక్కడ అటు కుదరదు.
అది కాదు, అట్లా నువ్వు తీస్తే
సిఇఓ గారు, మీరు సిఇఓనేనా? మీరు సిఇఓ గారేనా? మాజీ ముఖ్యమంత్రి గారి ఫోటో ఇక్కడ పెట్టొచ్చా?
మీరు చేయించండి, ఇప్పుడు మార్చండి.
పెట్టొచ్చా? పెట్టొచ్చా? తీసి ఫస్ట్, తీపిచ్చు ఫస్ట్. తమాషా చేస్తా అక్కడ. తీపిచ్చు ఫస్ట్, తీపిచ్చు ఫస్ట్.
అంటే రా.
తమాషా చేస్తే కానీ ఎక్కడ పెడతారా ముఖ్యమంత్రి గారి ఫోటో? ముఖ్యమంత్రి గారి ఫోటో ఎక్కడ ఉండాల్సింది?
ఏ ఏంది?
ఎక్కడ ఉండాల్సింది? తమాషా చేస్తారు.
ఏం అడ్డుకుంటాను?
చేయించాం సార్, చేయిస్తాము.
ఏంది మాట్లాడతాను? ఎప్పుడు
ఎప్పుడు మేము మీరు చూసుకోవాలా ఇవి?
ఇప్పుడు మేము ఆల్రెడీ చెప్పాము,
మొన్న కూడా చూశాను నిన్ను.
కాదు సార్, ఇక్కడ ఎట్లా పెడతారు సార్?
చేయించాము. మేము తీయమని చెప్పినాము ఆమెకు. ఒక చైర్మన్ కదా, మేము
అటెండర్ పిలిచి, అటెండర్ పిలిచి చైర్మన్ గారు అయితే వాళ్ళ ఇంట్లో పెట్టుకోమను, పూజ గదిలో పెట్టుకోమను, మాకు అభ్యంతరం లేదు. ప్రభుత్వ కార్యాలయం ఇది, ప్రభుత్వ కార్యాలయం ఇది.
మీటింగ్ పోదాం.
ఎట్లా చెప్తారు మీరు అట్లా?
రండి పోదాం.
తీర్చి ఫస్ట్, తీసే వరకు పోము మేము.
పెట్టు.
ఫోటో ఎక్కడ పెట్టు ముఖ్యమంత్రి గారు? ఆ ఫోటో ఎక్కడ పెట్టే వరకు పోము మేము.
ఏ ఆడ పెట్టు,
అది పెట్టే
పెట్టిన తర్వాత
ఎదురుకు పెట్టు, ఏ ఎదురుకు పెట్టాలి.
వరకు పోము.
నీ ఉద్యోగం జాగ్రత్త. ముఖ్యమంత్రి
మేము పట్టించుకోలేదు సార్. ఆమె చైర్మన్ చాంబరు
చైర్మన్ ఛాంబర్ కాదు, ప్రభుత్వ కార్యాలయం ఇది.
ప్రభుత్వ కార్యాలయం ఇది, ప్రభుత్వ కార్యాలయము.
చైర్మన్ ఛాంబర్ ప్రైవేట్ ఛాంబర్ ఏమన్నా?
మేము కూడా చెప్పినాం.
పెట్టండి, అక్కడ పెట్టండి,
ఇక్కడ పెట్టు బాస్, ఇక్కడ
ప్రైవేట్ ఛాంబర్ మరి ఏం చేస్తున్నారు సీఈఓ గారు? మీరు సీఈఓగా మీరు ఏం చేస్తున్నారు?
పెట్టండి, అక్కడ పెట్టండి.
తీసేయమని చెప్పినాం.
ఏం చేస్తున్నారు సీఈఓగా?
ఇక్కడ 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 పెట్టు.
ప్రజాప్రతినిధి కదా, మేము కూడా.
ఏ ప్రజాప్రతినిధి ఎక్కడ?
వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి సార్, వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి, వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి, వాళ్ళ ఇంట్లో పెట్టుకోండి, వాళ్ళ పూజ గదిలో పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు.
మా ఎమ్మెల్యే మా ఫోటో పెట్టుకోండి ఎట్లా?
ఇది ప్రభుత్వ కార్యాలయం, వైసీపీ పార్టీ ఆఫీస్ కాదు. ఎట్లా చెప్తారు మీరు అట్లా?
మేము పెట్టమని చెప్పాం సార్, తీసేయమని చెప్పినాం.
మరి
చెప్పినాము, ఒకసారి చెప్తాం ప్రజాప్రతినిధికి. ప్రజాప్రతినిధులు వినాలి కదా గౌరవంగా. ఎవరిని కూడా మేము గౌరవిస్తాము, మీకైనా వాళ్ళకైనా.
కొంచెం కింద పెట్టు, గాంధీ గారి కన్నా కొంచెం కింద పెట్టు.
రండి, మీటింగ్ వచ్చినారు, రండి.
హలో సార్, పెట్టడానికి ఉందా?
కాదు,
చెప్తాను,
పెట్టడానికి ఉందా?
లాస్ట్ మీటింగ్ అప్పుడు
ఎక్కడ ఇంత తీసే ఫస్ట్
చైర్మన్
ఎవరు చైర్మన్?
తీసేయి నువ్వు.
వైసీపీ కార్యకర్తలా కాదు,
నీ హోదా నువ్వు వాడు,
చేయించాం సార్,
నువ్వు వైసీపీ కార్యకర్తలా
నువ్వు సీఈఓ నువ్వు వాడు,
ఫస్ట్ తీసేయించండి ఫస్ట్.
సీఈఓనా?
నీ అధికారాన్ని వాడు ఇక్కడ.
చైర్మన్
అటు కుదరదు.
అది కాదు, అక్కడి నుంచి తీస్తే
సిఇఓ గారు, మీరు సీఈఓనేనా?
చేయించాం సార్.
మీరు సీఈఓ గారేనా?
జీవన సార్ చేయిస్తాము.
మాజీ ముఖ్యమంత్రి గారి ఫోటో ఇక్కడ పెట్టొచ్చా?
ఇప్పుడు చేయించండి, ఇప్పుడు మార్చండి.
మా దగ్గర లేదు సార్, మేము చెప్తాం పెట్టకూడదు.
పెట్టొచ్చా? పెట్టొచ్చా? తీసి ఫస్ట్, తీపిచ్చి ఫస్ట్.
మరి ఎట్లా పెట్టారు? మరి ఎట్లా పెట్టారు? రాష్ట్ర ముఖ్యమంత్రి
తమాషా చేస్తారా? తీపిచ్చి ఫస్ట్, తీపిచ్చి ఫస్ట్.
అటెండర్ చెప్తాం.
అంటారా?
తమాషా చేస్తే కానీ ఎక్కడ పెడతారా ముఖ్యమంత్రి గారి ఫోటో? ముఖ్యమంత్రి గారి ఫోటో ఎక్కడ ఉండాల్సింది? ఎక్కడ ఉండాల్సింది?
చేయించాం సార్,
తమాషా చేస్తారు.
ఏం మాట్లాడతాను?
చేయించాం సార్, చేయిస్తాము.
ఏం మాట్లాడతాను? ఎప్పుడు?